హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మనకి ఏమంటే Honda Shine vehicle. Honda Shine వెహికల్లో మనకి ఇంజిన్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇంజిన్ ఓపెన్ చేస్తే నాకైతే ఈ బీడింగ్ అయితే కనిపించింది. ఇది చూసారు కదా, మనకి టోటల్ రెడ్లా అయితే ఉంది. ఇది ఏంటంటే యాక్చువల్లీ బ్లాక్ కలర్లో అయితే ఉంటుంది. మనోడు ఆయిల్ లీక్ అవుతుందని అయితే ముందు చేసిన మెకానిక్ అయితే కంప్లీట్గా అయితే దీనికి అన్నబండి అయితే పెట్టాడు. చూసారు కదా, మనకి ఇంకెక్కడ స్పేస్ లేకుండా ఎంత చేసినా కూడా మనకి ఆయిల్ లీక్ ఆగుతుందంటే ఆగుతడం లేదు. ఇంత అనబండ మనిషి అన్న కూడా ఎవడో పెట్టడం. దీనికి కరెక్ట్గా ప్రాపర్గా చేయాలంటే మనకి ఒక ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అయితే బీడింగ్ అయితే ఉంటుంది. ఒరిజినల్ బీడింగ్ ఇదైతే తీసుకుని వేసుకుని శుభ్రంగా లైట్గా అనబండి పెడతాను, నేను పెడతాను. అది తెల్లగా ఉన్నది మనకి చేసిన వర్క్ కూడా మనకి ఓపెన్ చేసామని కూడా తెలియకుండా అయితే నేనైతే పెడతాను. ఇక్కడ చూసారు కదా, మనకి బోల్ట్లకి మొత్తం ఇక్కడ పంపు హోల్కి మొత్తం అన్నిటికి కూడా మనకి ఈ విధంగా అయితే ఆయిల్ అయితే అయిపోయింది, అనబండ అయితే అయిపోయింది. ఇది ఏంటంటే ఇది ఇంజిన్ వీటికి అయితే కరిగిపోయి కింద మనకి మెస్ అయితే ఉంటుంది. ఆ మెస్ దగ్గరికి వెళ్ళిపోతే ఇంజిన్ ఆయిల్ తోడక ఇంజిన్ సీజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. చూసారు కదా, మనకి మనోడు ఎంత ప్రయత్నించినా కూడా ఆయిల్ లీక్ అయితే ఆపలేకపోయాడు. అనబండ పెట్టడం వల్ల అవ్వదు, మనం అతిగా ఏం చేసినా కూడా ఏముండదు, చిరాగ్గా అయితే ఉంటుంది. వర్క్ అయితే ప్రతి ఒక్కరూ చేస్తారు, అది ప్రాపర్గా చేయడం రావాలి. దానికోసం అయితే వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. Thank you for watching.